At Hari Kishore four three two YouTube channel.
ఓం నమ శివాయ. మిత్రులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సరం అయిన రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ రెండు వేల ఇరవై ఆరు మీ జీవితాల్లో సకల శుభాలను కలగజేయాలని, మీరు అనుకున్న సమస్త పనులు కూడా ఈ సంవత్సరంలో మీరు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క జనవరి ఫస్ట్ రోజు ఉన్నటువంటి పంచాంగం గురించి తెలుసుకుందామండి. అందరూ శ్రద్ధగా వినండి. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరం శుద్ధ త్రయోదశి రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు ఉన్నది. గురువారము విశేషము. రోహిణి నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము పది గంటల పద్నాలుగు నిమిషముల నుండి పది గంటల యాభై ఎనిమిది నిమిషం వరకు ఉన్నది. రాహుకాలము మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు గంటల వరకు ఉన్నది. వర్జ్యం మధ్యాహ్నము రెండు గంటల ముప్పై ఒక్క నిమిషముల లగాయతు మూడు గంటల యాభై తొమ్మిది నిమిషం వరకు ఉన్నదండి. అమృత గడియలు రాత్రి ఆరు గంటల యాభై మూడు నిమిషముల లగాయతు ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషం వరకు ఉన్నది. అన్నప్రాసన మరియు అద్దె ఇంట్లోకి మారడానికి మకర లగ్నానికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషములకు శుభ సమయం. నూతన వ్యాపారము, వాహనములు, రిజిస్ట్రేషన్స్, పెళ్లి చూపులకి మేష లగ్నానికి మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషములకు దివ్య ముహూర్తం. అద్దె ఇంట్లోకి మారడానికి రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషములకు కర్కాటక లగ్నం శుభముహూర్తం. గురువు చంద్రులు కలయిక వల్ల విశేషమైన గజకేసరి యోగం కూడా ఉందండి. ఇంతటి శుభముహూర్తం, శుభగడియలు జనవరి ఫస్ట్ రావడం చాలా విశేషం. కావున ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.